శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. 2026 ఈ ఆంగ్ల సంవత్సరంలో శ్యామలా నవరాత్రులు సాధకులు గుప్తంగా చేసుకోవాల్సిన నవరాత్రులు జనవరి 19 నుంచి ప్రారంభమవుతున్నాయి. సాధకులు ఎవరికి వారు విడిగా సులభంగా చేసుకోదగిన మాతంగి సాధనలు, మాతంగిదేవి యొక్క వివరణ ఇదివరకే చెప్పుకున్నాం. ఆ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూసి అవి చేసుకోవచ్చు. మాకు యూట్యూబ్ సాధనా క్యాంప్స్, దీక్షా వివరాలు రావట్లేదని కొందరు కామెంట్స్లో పెడుతున్నారు. మన Siddhamantram ఛానల్ అప్డేట్స్ అన్నీ మన టెలిగ్రామ్ ఛానల్లో ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాం. టెలిగ్రామ్లో జాయిన్ అయితేనే ఆ వివరాలు పొందగలరు. నన్ను కన్సల్టేషన్ కోసం ఎలా కలవాలి అని కొత్తగా ఛానల్ చూస్తున్న వారు అడుగుతున్నారు. నన్ను కలిసి వారి సమస్యకి తగిన పరిహారం పొందాలంటే ఒక రామకోటి పుస్తకం ఒకటి, లక్షనామాలు ఉన్నది మీ స్వదస్తూరితో రాసి ఏదైనా సాధనా క్యాంపులో నన్ను కలిసి సమర్పించి కన్సల్టేషన్ పొందవచ్చు. మెయిల్స్ చేయకండి, చేసినా ఉపయోగం లేదు, నేను ఆ మెయిల్స్ చూడటం లేదు. శ్యామలా నవరాత్రుల విషయానికి వస్తే ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగస్తులలో మెజారిటీ వారు నిరుద్యోగ సమస్యను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. రాబోతున్నది పరాభవనామ సంవత్సరం. నిరుద్యోగులకు మరింత కఠిన పరీక్షలు పెట్టే సంవత్సరం. ఎవరైతే స్వంత తెలివితేటలతో స్వయం ఉపాధి, వినూత్న ఆలోచనలతో, క్రొత్త ఐడియాలతో వ్యాపారాలు ప్రారంభించే వారికి, న్యూ ఎంటర్ప్రెన్యూర్స్కి మటుకు స్వయం ఉపాధికి సంవత్సరం చాలా మంచిదే. మరి ప్రమోషన్ల కోసం ఎదురు చూసే ఉద్యోగస్తులు, ఉద్యోగాల కోసమే చకోరపక్షలా ఎదురు చూస్తున్న నిరుద్యోగుల పరిస్థితి ఏమిటి అంటారేమో. నిరుద్యోగులకు ఈ రాబోయే నవరాత్రులు అద్భుత అవకాశం అని చెప్పవచ్చు. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా మాతంగి అమ్మవారిని మెప్పించేలా సాధన చేయగలిగితే తప్పకుండా ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. వచ్చిన ఉద్యోగం చేసుకున్నవాడు ఈ సంవత్సరం బతక నేర్చిన వాడు అవుతాడు. నచ్చిన ఉద్యోగం కోసమే ఎదురు చూసేవారైతే 3-4 సార్లు అయినా సరే నచ్చింది వచ్చే వరకు ఈ మాతంగి సాధన వంటివి చేస్తూ ఉండాల్సిందే. మీ సాధనా సంకల్పంలో లోపం ఉంటే తప్ప మాతంగి అమ్మ శీఘ్రంగానే అనుగ్రహిస్తుంది. నియమాలు తప్పకుండా పాటిస్తూ భక్తి శ్రద్ధలతో సాధన చేయండి. ఇప్పుడు చెప్పబోయేది 11 రోజుల సాధన. ఈ సాధనకి రాజశ్యామల యంత్రం, ఒరిజినల్ స్ఫటికమాల అవసరం. ఇక్కడ చూపిస్తున్న శ్యామల యంత్రాన్ని కలర్ ప్రింట్ తీసుకుని సాధన చేయవచ్చు.
కానీ స్ఫటికమాల మటుకు ఒరిజినల్దే కావాలి. తక్కువలో 300-400కే వస్తుందని గాజు ముక్కతో చేసిన మాలలతో చేస్తే ప్రయోజనం లేదు. కాబట్టి ఈ జపమాల విషయంలో మటుకు జాగ్రత్త వహించండి. ఉద్యోగం రావడం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులు ఈ సాధనని 11 రోజుల పాటు చేయాలి. సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయాల్లో చేయాలి. సూర్యోదయం అంటే సూర్యుడు ఉదయించే సమయం, అంతేగాని బారెడు పొద్దెక్కాక నిద్రలేచి చేస్తానంటే కుదరదు. సూర్యుడు ఉదయించాక నిద్రలేస్తే ఈ సాధన ఫలించదు. ఉదయం 6 గంటలకల్లా సాధన శుభ్రంగా స్నానం చేసి తెలుపు లేదా ఆకుపచ్చ వస్త్రాలు కట్టుకుని మొదలు పెట్టాలి. ఇతర రంగులు వాడరాదు. ఇది 11 రోజుల సాధన అని చెప్పాను కదా. నవరాత్రులు జనవరి 19న ప్రారంభమవుతున్నాయి కనుక ఆ రోజు మొదలుపెట్టి 11 రోజుల పాటు చేయండి. కేవలం నవరాత్రుల్లోనే చేయాలా, తర్వాత చేయకూడదా అంటే మీ అదృష్టానికి అన్నట్టు చక్కగా ఇప్పుడే నవరాత్రులు ఉన్నాయి కాబట్టి సద్వినియోగం చేసుకోండి. వీలు పడకుంటే ఆ తర్వాత కూడా ఏదైనా ఆదివారం నాడు మొదలుపెట్టి సాధన చేయవచ్చు. ఇక సాధన వివరాల్లోకి వెళ్తే సూర్యోదయానికి పూర్వమే తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ ఒక చెక్కపీట వేసి దానిపైన తెల్లని వస్త్రాన్ని పరిచి 2 గుప్పెళ్ళు బియ్యం వేసి దాన్ని చదును చేసి పైన యంత్రాన్ని ఉంచండి. దేశవాళీ ఆవునేతితో దీపం పెట్టండి. లేకుంటే గానుగాడించిన నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పూజ ఆయిల్స్ పేరుతో మార్కెట్లో అమ్మే దిక్కుమాలిన రైస్ బ్రాన్, పంచతైల, అష్టతైలాలు వాడితే ఈ సాధన అనే కాదు, అసలు ఏ సాధనలో ఫలించవు. ఇలాంటి దీపాలు పెట్టి మేము సాధన ఇరగదీసేసాము అయినా అమ్మ కరుణించలేదని ఏడ్చి ఉపయోగం లేదు. సరే, ఆ కెమికల్స్ లేని కళ్ళు మండని అగరబత్తులు వెలిగించి యంత్రానికి ధూపం వేయండి. ఇంట్లో చేసిన పాయసం నైవేద్యంగా పెడితే మంచిది. లేకుంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు వంటి వాటిని పెట్టండి. స్వచ్ఛమైన తేనె కలిపిన దేశవాళీ ఆవు పాలు ఇవి కూడా పెట్టవచ్చు. ఇవేమీ లేకుంటే అటుకులు, బెల్లం ముక్క అయినా నివేదించవచ్చు. అన్నీ కొనగలిగినా కూడా చేయగలిగినా కూడా బెల్లం ముక్కే పెడతా అంటే అమ్మ మీకు ఇచ్చే ఉద్యోగం కూడా అలాగే చూసిస్తుంది. ఓకేనా? ఏమీ మనం చేయలేకుంటేనే, మనకి శక్తి లేకుంటేనే బెల్లం ముక్క అట్లాంటివి పెట్టాలి. ఈ 11 రోజుల పాటు సాత్విక ఆహారం ఒక్క పూట మాత్రమే తినాలి. అంటే ఒక్క పూట మాత్రమే భోజనం తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. మాంసాహారం నిషిద్ధం. సిగరెట్టు, పొగాకు వంటి ఉత్పత్తులకి దూరంగా ఉండాలి. కఠిన బ్రహ్మచర్యం పాటించాలి. భూశయనం చేయాలి. అంటే నేల మీద చాప వేసుకుని పడుకోవచ్చు, దిండు వేసుకోకూడదు. 2 పూటల చన్నీటి స్నానమే చేయాలి. స్నానానికి సబ్బులు వాడకుండా సున్నిపిండి వాడండి. తలంటు బుధ శనివారాల్లో మాత్రమే చేయవచ్చు. ఆ రోజుల్లో కూడా షాంపూలు కాకుండా కుంకుడుకాయ రసం, షీకాయ వంటి వాటితోటి తలంటు చేయవచ్చు. ఈ మాతంగి సాధన చేసేవారు ఇంట్లో పని మనుషులు ఉంటే కనుక వారిని చాలా గౌరవంగా చూసుకోవాల్సి ఉంటుంది. వారికి నవరాత్రులు అయిన తర్వాత ఏదన్నా చీర లేదా జాకెట్ పీసు కొంచెం దక్షిణ ఇస్తే మంచిది. ఇప్పుడు సాధనకి కూర్చున్నప్పుడు దర్భాసనం లేదా తెల్లని లేదా ఆకుపచ్చని పూజా మ్యాట్స్ వేసుకోవచ్చు. ముందుగా తల్లిదండ్రులకు నమస్కరించుకొని తర్వాత ఓం గం గణపతయే నమః అని 21 మార్లు జపించాలి. తర్వాత నిఖిలేశ్వరానంద స్వామి వారి గురుమంత్రం ఉన్నవాళ్ళు 4 మాలలు గురుమంత్రం చేయండి. లేనివారు మన ఛానల్లో ఇదివరకే చెప్పిన సిద్ధగురు మంత్రాన్ని కనీసం ఒక్క మాల అంటే 108 సార్లు జపం చేయండి. తర్వాత మాతంగి దేవి యొక్క సుముఖి స్వరూప కవచాన్ని ఒక్కసారి చదవాలి. ధ్యానం శవాసనం రక్తవస్త్రం యువతీం సర్వసిద్ధిదాం ఏవం ధ్యాత్వా మహాదేవీం పఠేత్ కవచముత్తమం. కవచం. ఉచ్ఛిష్టం రక్షతు శిరః శిఖాం చండాలినీ తథా సుముఖీ కవచం రక్షేద్దేవి రక్షతు చక్షుషి మహాపిశాచిని పాయాన్నాసికాం హ్రీ సదావతు టః పాతు కంఠదేశం మే టః పాతు హృదయం తథా ఠో భుజౌ బాహుమూలే చ సదా రక్షతు చండికా ఐం చ రక్షతు పాదౌ మే సౌః కుక్షిం సర్వతః శివ ఐం హ్రీం కటిదేశం చ ఆం హ్రీం సంధిషు సర్వదా జ్యేష్ఠమాతంగ్యంగులిర్మే అంగుల్యగ్రే నమామి చ ఉచ్ఛిష్టచాండాలి మాం పాతు త్రైలోక్యస్య వశంకరి శివే స్వాహ శరీరం మే సర్వసౌభాగ్యదాయిని ఉచ్ఛిష్టచాండాలి మాతంగి సర్వవశంకరి నమః. స్వాహ స్తనద్వయం పాతు సర్వశత్రువినాశిని. ఇది శ్రీరుద్రయామలతంత్రే మాతంగి సుముఖీ కవచం. మహాశక్తివంతమైన ఈ సుముఖీ కవచాన్ని చదువుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 21 మాలలు తూర్పు లేదా ఉత్తర దిక్కు వైపు చూస్తూ స్ఫటికమాలతో జపించాలి. మంత్రం ఉపదేశిస్తున్నాను, వెన్ను నిఠారుగా ఉంచి నాతో పాటు 3 సార్లు ఉచ్చరించండి. ఓం హ్రీం క్లీం ఐం క్షీం భోగప్రద భైరవి మాతంగి శీఘ్రం మమ జీవనోపాధిం కురు కురు స్వాహ. ఓం హ్రీం క్లీం ఐం క్షీం భోగప్రద భైరవి మాతంగి శీఘ్రం మమ జీవనోపాధిం కురు కురు స్వాహ. ఓం హ్రీం క్లీం ఐం క్షీం భోగప్రద భైరవి మాతంగి శీఘ్రం మమ జీవనోపాధిం కురు కురు స్వాహ.
ఈ మంత్రాన్ని ఉదయం, సాయంత్రం, సంధ్యా సమయాల్లో 21 మాలలు జపించండి. ఇలా 11 రోజుల పాటు చేయండి. హోమ విధానం తెలిసిన వారు సాధన పూర్తి అయ్యాక 1100 సార్లు ఈ మంత్రానికి మరొక స్వాహాకారం కలిపి ఆవు నెయ్యి, పాయసాన్నాలతోటి ఆహుతులు వేసి హోమం చేయవచ్చు. హోమ విధానం తెలియకుంటే జనవరి 26వ తారీఖు లోపు ఎవరైతే ఈ సాధన చేస్తున్నారో వారి పేరు, గోత్రం కామెంట్స్లో పెట్టండి. పేరంటే కుటుంబం అందరి పేర్లు కాదు, సాధన ఎవరు చేస్తున్నారో వారి ఒక్క పేరు మాత్రం గోత్రంతో కలిపి పెట్టండి. మీ తరపున నేను ఉచితంగా హోమం చేస్తాను. మీకు ఉద్యోగం వచ్చాక నాకు గురుదక్షిణ ఇవ్వచ్చు మీరు ఇవ్వాలనుకుంటే. ఇక ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగంలో ఉన్నతి కోసం, ప్రమోషన్ల కోసం లేదా వేరే మంచి ఉద్యోగం కోసం ఈ నవరాత్రుల్లో 10 రోజుల పాటు మేము చేసే హోమంలో నిర్ణీత రుసుము చెల్లించి పరోక్షంగా మీ గోత్రనామాలతో హోమాన్ని జరిపించుకోవచ్చు. నవరాత్రుల ఆఖరి రోజు జరిగే ప్రధాన హోమంలో పాలు పంచుకోవాలంటే 1116 చెల్లించి ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ చూపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా పంపి రిజిస్టర్ చేసుకోగలరు. ఈ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు రాజశ్యామల యొక్క వివిధ మంత్రస్వరూపాలకు శ్రీ విద్యాపరమైన మంత్రాలతోటి హోమం చేయడం జరుగుతుంది. మొదటి రోజు లఘుశ్యామల, రెండవ రోజు వాగ్వాదిని, మూడవ రోజు నకులీ శ్యామల, నాలుగవ రోజు హసంతి శ్యామల, ఐదవ రోజు కళ్యాణ శ్యామల, ఆరవ రోజు వశ్య మాతంగి, ఏడవ రోజు శారికా శ్యామల, ఎనిమిదవ రోజు సుఖశ్యామల, తొమ్మిదవ రోజు రాజశ్యామల, 10వ రోజు దశమహావిద్యా సహితంగా సర్వసిద్ధిప్రద మాతంగి హోమం చేయడం జరుగుతుంది. అన్ని రకాలుగా అభివృద్ధి, పై అధికారులతో సాన్నిహిత్యం, సకల జనవశ్యం కోసం అమ్మని 10 రోజుల పాటు ప్రసన్నం చేసుకోవాలనుకునేవారు 10,116 చెల్లించి 10 రోజుల పాటు జరిగే ఈ హోమాలను వారి గోత్రనామాలతో జరిపించుకోవచ్చు. 10 రోజుల హోమభస్మం మీకు కొరియర్ చేయబడుతుంది. లేదా ఆఖరి 5 రోజుల హోమంలో భాగస్వామి ఇవ్వాలంటే 5,116 చెల్లించి రిజిస్టర్ చేసుకోవచ్చు. నిరుద్యోగులకు మటుకు మాతంగి హోమం ఉచితంగా చేసి భస్మాన్ని కూడా మేమే ఉచితంగా కొరియర్ చేస్తాము. ఉద్యోగం ఉండి కూడా నిరుద్యోగులం అని చెప్పిన గోత్రనామాలు పెట్టకండి. ఉన్న ఉద్యోగం ఊడుతుంది. అమ్మవారితో పరాచకాలు ఆడవద్దు అని మనవి. రాజశ్యామల నవరాత్రుల్లో సాధన చేయండి. సాధన చేయలేని వారు హోమ నిర్వహణలో పాలు పంచుకొని అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వృద్ధి చెందుతారని ఆశిస్తూ శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.